నమస్తే, welcome to N C N news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. యోగా హెల్త్ క్లబ్ ఆధ్వర్యంలో ఘనంగా అంతర్జాతీయ యోగా దినోత్సవం. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులోని స్థానిక వెలగపూడి దుర్గాంబ మహిళా డిగ్రీ కళాశాల ప్రాంగణం నందు యోగా హెల్త్ క్లబ్ ఆధ్వర్యంలో అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ప్రముఖ యోగా గురువు పొడుగు నరేష్కు పూలమాలలు వేసి దుస్సాలువాతో సన్మానించారు. ఈ కార్యక్రమంలో యోగా హెల్త్ క్లబ్ ప్రెసిడెంట్ ఆరుగోళ్లు వెంకటేశ్వరరావు, సెక్రటరీ గోపిన నారాయణరావు, ట్రెజరర్ కోటిచుక్కల శ్రీనివాసరావు, యోగా హెల్త్ క్లబ్ సభ్యులు కుమార్ మాస్టర్, సంఘాని వెంకటనారాయణ, షేక్ అజీజ్ బాషా మరియు యోగా హెల్త్ క్లబ్ సభ్యులు పాల్గొన్నారు.
అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా అందరూ కూడా శుభాకాంక్షలు. ఈ రోజున మనం యోగా డే నిర్వహించుకుంటున్నాం. మరి మన గురువుగారు గురు నరేష్ మరి ఎంతో సుగుణవంతుడు, వామప్ నిర్వహిస్తున్నారు. మరి మన ఆరోగ్యానికి పాటుపడుతున్నారు. మరి ఆయనకి భగవంతుడు ఆయురారోగ్యాలు ఇచ్చి కాపాడాలని, మరి మరి మనకి కూడా ఆరోగ్యం ప్రదాత అయి చెప్పాలని మరి కోరుకున్నాం. మన మన వేసేయండి వేసేయండి.
అటే పని చూడొద్దు, అటే పని అటే పని చూడొద్దు.
మరి ఈరోజు యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని ప్రతి సంవత్సరం విధాయకంగా మన ఆరుగురు వెంకటేశ్వర్లు గారు మరి ఈ కార్యక్రమాన్ని కొనసాగించి మరి మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవాలని మరి ఈ సందర్భంగా అందరికి కూడా మనం చేస్తూ, మరి ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అయిపోయింది. కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ఈ కార్యక్రమంతో సమాప్తం. Thank you.